Welcome to Star9 News.
కోటలోని గ్రామ సచివాలయం వద్ద మంగళవారం రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హాజరయ్యారు టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మంచి సదుద్దేశంతో భూ సమస్యలు పరిష్కరించుకునేందుకు మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో భాగంగా ఈ నెల 6వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో రెవెన్యూ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైందన్నారు. ఎవరు నువ్వు రికార్డులు కూడా తారుమారయ్యాయన్నారు. తహసీల్దార్ కటారి జయజయరావు, డిప్యూటీ తహసీల్దార్ అజంతుల్లా ఖాన్, ఎంపీటీసీ సభ్యులు షేక్ షంషుద్దీన్, షేక్ మోబిన్ మాషా, దారా సురేష్, సర్పంచ్ ఇల్లా వెంకటరమణమ్మ, రాష్ట్ర తెలుగు రైతు కార్యదర్శి పలగాటి భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు.
ఫసల్ బీమా యోజన అనే బీమా ఉంది. ఆ బీమా మనకు రావాలంటే ఖచ్చితంగా క్రాప్ బుకింగ్ చేసుకోవాలి. ఈ క్రాప్ బుకింగ్ కూడా గతంలో ఈ రైతు ఎవరైతే పంట వేస్తున్నారో అక్కడికి వచ్చి రాసుకునే వాళ్ళం. ఇప్పుడు అట్లా కాకుండా ఇది కూడా ఆన్లైన్ అయింది, ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది. గతంలో ఎవరు క్రాప్ వేసారు, ఎవరు బీడు పెట్టారు అనేది భూమి మీదకి వచ్చి చూసి రాసేవాళ్ళమే. ఇప్పుడు ఇది కూడా ఏమంటే అక్కడికే పోయి ఫోటో తీసి దాన్ని అప్లోడ్ చేసే విధంగా చేయమన్నారు. బీమా పథకం అయితే నేననేది కూడా బెనిఫిషరీస్ 600 చిల్లర వచ్చింది. బెనిఫిషరీస్
అవును సార్. ఈ 4 రెవెన్యూ రీసర్వే విలేజ్లో 663.
ఓన్లీ రీసర్వే అయిన గ్రామాల్లోనే 663 మంది ఈ బీమాని చేసుకున్నారు. మేము దాన్ని యాక్సెప్ట్ చేసాం. ఇంకా ఎవరన్నా ఉంటే కూడా ఆ బీమాని చేసుకోవచ్చు. ఇది మనకు మన జిల్లాలో ఎక్కువగా వరి నాట్లు మరియు వేరుశనగ మాత్రమే వేస్తాం మనం ఎక్కువగా. కాబట్టి దీనికి అనేది ఉంటుంది. అందుకొరకు ఎకరాకి 630 రూపాయలు, వేరుశనగకైతే 450 రూపాయలు చొప్పున చెల్లించాలి. ఆ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి అందులో భాగంగానే అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా ఇక్కడికి హాజరైనారు. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ.
ప్రజల కన్నా అధికారులు, నాయకులు ఎక్కువ ఉన్నారు. ప్రతి ఊర్లో, గ్రామంలో ఈరోజు పట్టాలు ఇష్యూ అని చెప్పి ఉంటే వచ్చి ఉంటారు. సమస్యల పరిష్కారం గురించి చెప్తే నిరాశ చెంది ఉన్నారు. ఏం చెప్పినా ఆఫీసుకు పోతే పనులు జరగటం లేదు, ఎందుకు పోవడం అని చెప్పేసి ప్రజల్లో ఒక నిరాశలో ఉన్నారు. దానికి మళ్ళీ మనం అధికారులు వెంటనే మళ్ళీ ఒకసారి ఈ కోర్టులో ఎంఆర్ఓ గారు, ఒక్కసారి అందరికీ ప్రతి ఊర్లో ఒక దండోరా మాదిరి వేయించి ఆ ఊర్లో ఇప్పుడు మనం ఇక్కడ ఎంఆర్ ఆఫీస్లో పెట్టుంటే బాగుండు సార్ ఈ సభని. అప్పుడు ప్రజలకి నమ్మకం కలుగుతుంది. ఇది రెవెన్యూ కార్యక్రమం కాబట్టి ఇది వాళ్ళకి సరిగ్గా అవగాహన కాలేదు. ఇంకొకసారి ఎప్పుడో ఒకసారి మళ్ళీ ఎంఆర్ఓ గారు ఈ కార్యక్రమం మళ్ళీ పెడితే బాగుండు అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలకి ఈ ఊరికి సరిగ్గా తెలియలేదు, లేకపోతే ఈరోజు చాలామంది వచ్చి ఉంటారు. ముఖ్యంగా కోటలో దాదాపు 1000 మంది ఇళ్ల స్థలాలు లేక చాలామంది పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దానికి ల్యాండ్ అక్విజిషన్ ప్రభుత్వం తరపున ల్యాండ్ కొనుగోలు చేసి వారికి దాదాపు ఒక 20 ఎకరాలు గాన ప్రభుత్వంకి మీరు ఎంఆర్ఓ గారు రికమెండ్ చేస్తే, ఎమ్మెల్యే గారు కూడా చెప్తాం, చేస్తే ముందు 1000 మంది చాలామంది ఒకే ఇంట్లో 5-6 మంది కుటుంబాలు ఉన్నాయి. వాటి పరిష్కారం మేజర్ పరిష్కారం కోట గ్రామంలో అదొకటి ఉంది. తర్వాత పంట కాలువ సమస్య అంతా అక్విజిషన్లో ఉంది. ఆ కాలువలోకి నీళ్లు నుంచి కాలువలకు పోవటం లేదు, బ్లాక్ అయిపోయి గ్రామంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. చుట్టుపక్కల అంతా ఆక్యుపేషన్లో ఉన్నాయి. అవి కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఎంఆర్ఓ గారికి పంచాయతీ ఆఫీసులు చెప్తున్నాను. అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలకి అర్జీ రూపంగా ఎంఆర్ఓ గారికి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ఉన్నారు, అధికారులు అనధికారులు అందరూ మాట్లాడాల్సి ఉంది. వీటన్నిటికీ ఎంఆర్ఓ గారు నేను అర్జీ రూపంగా ఇచ్చాను, వాటిని ప్రభుత్వం పరిష్కారం చేయాల్సి కోరుకుంటూ ఈ అవకాశం నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి, పెద్దలు రాష్ట్ర రైతు కార్యదర్శి భాస్కర్ రెడ్డి గారికి, అలాగే గౌరవ ఎంపీటీసీలు దారా సురేష్, షంషుద్దీన్, మొబీన్ బాషా గారికి, విచ్చేసిన ఇతర నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, అధికారులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు నారా chandrababu naidu గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మొన్న 6వ తేదీ నుంచి జనవరి 10వ తేదీ వరకు దాదాపు 32 రోజుల పాటు ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సు పేరుతో పూర్తి రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తాన్ని ప్రజల వద్దకు వెళ్ళి అక్కడ గ్రామ సమస్యలు ఏదైతే భూ సమస్యలు ఉన్నాయో ఇవన్నీ కూడా పరిష్కరించే దిశగా ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
మనందరికీ తెలుసు chandrababu naidu గారి విజన్ ఇదే విధంగా ఉంటుంది. గతంలో ఏదైతే ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికగా గ్రీవెన్స్ డే కానివ్వండి, ప్రజల వద్దకు పాలన కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా ఒక విజన్ ఉన్న నాయకుడిగా chandrababu naidu గారు ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్ళి ఈ సమస్యలని పరిష్కరించాలి అనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ప్రతి గ్రామంలో కూడా ప్రతి రైతులు కూడా వేల రూపాయలు, లక్షల రూపాయలు కాజేసుకొని కోర్టుల చుట్టూ తిరిగి ఈ భూ సమస్యలు పరిష్కరించకపోగా వీటి కోసం లక్షల లక్షలు దారబోసి ఆయన బతికినంతకాలం కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇవన్నీ సర్వసాధారణంగా మనకు గ్రామాల్లో కనిపించే సమస్యలు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రీసర్వే పేరుతో స్టార్ట్ చేసిన ఉద్దేశం మంచిదే. ఇప్పుడు గౌరవ ఎంఆర్ఓ గారు చెప్పినట్టు రీసర్వే పేరుతో ఏది కూడా ఒక మంచి కాన్సెప్ట్తో ప్రారంభిస్తారు. దాన్ని కొంతమంది దుర్మార్గులు నాయకులు దాన్ని యూటిలైజ్ చేసుకొని అసైన్ ల్యాండ్స్ కూడా తమ పేరుతో పట్టాలు పొంది.